అది అలవాటు పడ్డోళ్ళు ఆగలేరు.
అవును.
ఆ అలవాటు అనేటటువంటిది వయసు పరంగా ఆరోగ్యంగా ఉన్నంత వరకు నడిచిపోతుంది.
అవును. హ్మ్.
వయసు తగ్గిన తర్వాత, వయసు పెరిగిపోయిన తర్వాత నుంచి బిగిన్ అవుతుంది అట్లాంటి సమస్యలన్నీ కూడా. అదే ఇప్పుడు ఫేస్ చేస్తుంది కనబడుతుంది అతనికి.
హ్మ్. అవును. ఒక రకంగా అంటే అదొకటి ఓకే. అది జస్ట్ క్లారిటీ కోసం ఈ ప్రస్తావన. మళ్ళీ ఇదే ప్రచారంలోకి వెళ్ళిపోద్ది జనాలకి కాబట్టి. అంతేకాకుండా ఈ అరెస్టులు, ఈ హడావుడి చూసి మానసికంగానే అలాగే శారీరకంగా కూడా సిక్ అవుతున్నారా వైసీపీ నేతలు?
అట్లాంటి పరిస్థితి ఉంటే కనుక ఈ పాటికి బోల్డంత మంది చచ్చిపోవాలి కదా, లేదా ఆసుపత్రి పాలవ్వాలి కదా.
హ్మ్.
సరే, ఒత్తిడి ఉండదు అని చెప్పను, కానీ రాజకీయ నాయకుల ఒత్తిడికి భయపడిపోతారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
కార్యకర్తల్లో ఆ భయం ఉంటుంది.
హ్మ్.
కార్యకర్తలు ఎక్కువ మంది బయటికి ఎందుకు రావట్లేదంటే ఆ భయం ఉంది. ఎందుకు ఏదో ఒక కేసు, మళ్ళీ మనం కోర్టులు, ఇళ్లలో లేడీస్ కూడా ఒప్పుకోరు అనమాట.
హ్మ్.
ఎందుకు మీకు అనవసరంగా ఈ పెంట అంతా అని చెప్పేసి అంటారు.
హ్మ్.
అందుకని ఆగుతారు.
హ్మ్.
నాయకులు అట్లాగా ఉండలేరు. నాయకులు అట్లుంటే కనుక ఉపయోగం ఉంది. అయితే కార్యకర్తలు కూడా కమిటెడ్ కార్యకర్తలు ఉంటారు. అలా ఏముంది ఏం చేస్తాడో సొయ్యి చూద్దాం అని చెప్పేసి అనేటటువంటి వాళ్ళు ఉంటారు. లేకపోతే ఇవాళ ఇది మీరు అబ్జర్వ్ చేస్తే గతంలో కరోనా అయిపోయి చివరికి చంద్రబాబు గారు అరెస్ట్ అప్పటిదాకా కూడా పెద్దగా కార్యకర్తలు బయటికి రాలే తెలుగుదేశం వాళ్ళు. మనం ఇంతకుముందు చాలాసార్లు అనుకున్నాం, ఈవెన్ చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చేదాకా పాపం ఆయన అందుకోసమే బై రోడ్డు వెళ్తానన్నారు, ఫ్లై ఫ్లైట్లో తీసుకెళ్తానంటే కూడా వద్దన్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ చేస్తే ఒక చిలకలూరుపేట దగ్గర తప్పించి పెద్ద ధర్నా చేసిన వాళ్ళు కూడా లేరు.
హ్మ్.
అంత భారీ ఎత్తున.